పిల్లాయిపల్లి గ్రామంలో సిపిఎం పార్టీ ముఖ్య నేత గూడూరు అంజిరెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. భూదాన్ పోచంపల్లి మండలం పిల్లాయిపల్లి గ్రామంలోని సిపిఎం పార్టీ ముఖ్య నేత గూడూరు అంజిరెడ్డి మాట్లాడుతూ పిల్లాయిపల్లి గ్రామ సర్పంచ్ అయిన సిపిఎం పార్టీ నాయకత్వాన్ని ప్రజలు అభినందించారన్నారు. 20 సంవత్సరాల పై చిలుకుగా సర్పంచ్గా బాధ్యతగా పనిచేశామన్నారు. 1982 నుండి 1985 వరకు, 1985 నుండి 2001 వరకు ఏకకాలంలో ప్రజల మధ్య నిలబడి ప్రజలకు అక్కడ ప్రభుత్వానికి అనుసంధానంగా సేవలు అందించామని గుర్తు చేశారు. ప్రజలకు అందించిన సేవలు వాటి గురించి ప్రసంగించారు. సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఏచూరి సీతారాం గత కొద్ది రోజుల క్రితం చనిపోవడంతో దేశానికి రాష్ట్రానికి ఎంతో లోటు ఏర్పడిందన్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ప్రజల్లోకి వెళ్లాలని పిలుపునిచ్చారు. ఆయన చేసిన సేవల గురించి ప్రజలకు వివరించి రాబోయే కాలంలో సిపిఎం పార్టీని బలోపేతం చేస్తామని ఘంటాపథంగా తెలిపారు.
రాజ్యాంగం చాలా ప్రమాదకరంగా పరిణమించే పరిస్థితి ఉంది. దానికి ప్రజలందరూ కూడా సమాయత్తమై ఈ నియంతృత్వ పోకడను, మతోన్మాద పోకడను నిలువరించకపోతే భారత చరిత్ర కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఈ ఫెడరలిజానికి ప్రమాదం పొంచి ఉంది. ఫెడరలిజం అంటే ఢిల్లీలో కూర్చున్న రాజులు కాదు, ఆయన ప్రధానమంత్రి మాత్రమే, ప్రజలు ఎన్నుకున్న ప్రధానమంత్రి మాత్రమే. ఆయనకుండే హక్కులు ఆయనకుంటాయి. రాష్ట్రాలలో ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రి కూడా అన్ని అధికారాలు ఉంటాయి. వారిద్దరు సమన్వయం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ కేంద్రంలో కూర్చున్న ప్రభుత్వం రాష్ట్రాల ముఖ్యమంత్రులను కానీ ప్రభుత్వాలను కానీ తన జూనియర్ భాగస్వామిగా లెక్కిస్తుంది. అటువంటి పరిస్థితులు కూడా మనం నిర్వహించాలంటే ప్రజలు చైతన్యవంతం కావాలి. అలా అయినప్పుడు మాత్రమే వాళ్ళ హక్కు ఎంతో కొంత పరిష్కారం అవుతుందని మేము గుర్తు చేస్తూ, మళ్ళీ అనంతకాలంలోనే 2025 ఏప్రిల్ మేలో మా ఆల్ ఇండియా మహాసభలు జరుగుతాయి కాబట్టి ఆ సభలలో అనేక విషయాలను చర్చించి భారత రాజ్యాంగానికి కావాల్సిన విధంగా మా కార్యక్రమాన్ని రూపొందించుకుంటామని ఆశిస్తూ ఉన్నాం.
భువనగిరి పోచంపల్లి మండలంలో పిలాయపల్లి గ్రామము నా గ్రామము. నేను నా పత్తి భిక్షపతిని, తండ్రి చంద్రయ్య, లక్ష్మమ్మ గారి కుమారుణ్ణి. నేను విద్యాభ్యాసము 10వ తరగతి వరకు పిలాయపల్లి గ్రామంలో చదువుకున్నాను. ఆ తర్వాత క్రమేణా డివైఎఫ్ఐలో చేరాను, విద్యా సంస్థలో చేరాను. ఆ తరువాత క్రమేణా 85లో పార్టీ సభ్యత్వము తీసుకున్నాను. తరువాత క్రమేణా నెమ్మదిగా 90 తర్వాత గ్రామ శాఖ ఏర్పడింది మా గ్రామంలో. ఆ గ్రామంలో పార్టీ సభ్యునిగా చేరాను. తర్వాత క్రమేణా పార్టీ సభ్యత్వంలో చేరిన తర్వాత నా పని విధానాన్ని బట్టి గ్రామ శాఖ కార్యదర్శిగా కూడా నిర్ణయించారు. అది గ్రామంలో గూడూరు అంజిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ పార్టీ నిర్మాణము జరుగుతూ ఉన్నది. తర్వాత క్రమేణా జరుగుతూ ఒక 10 సంవత్సరాల తర్వాత పిలాయపల్లి గ్రామంలో స్థానిక ఎన్నికలు వచ్చినందున ఆ స్థానిక ఎన్నికల్లో కూడా నేను ఓసీ అయినప్పటికీ
ఎస్సీ మేడం.
ఎస్సీ వార్డులో నెంబర్గా గెలిచాను. గెలిచిన తర్వాత కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మా గ్రామంలో ఎస్సీ వార్డులో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అంతకుముందుకు ఏమాత్రం లేకుండే. నేను గెలిచిన తర్వాత ఎస్సీ వార్డులో డ్రైనేజీలు మరియు సీసీ రోడ్లు, వాళ్ళకు కావాల్సినటువంటి సౌకర్యాలు, ఇంటి మీటర్లు కానీ లేదా ఇంటి స్థలాల గురించి కానీ మరియు వాళ్ళకు అవసరమైనటువంటి వారి రేషన్ కార్డుల గురించి కానీ వారికి ఏవి కావాలన్నా కానీ నేను ఇప్పిస్తూ వారికి తగిన సహాయం చేశాను. ఇప్పటి
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.